చూస్తే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్నెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అంటున్నాడు. అంటే అర్థమైందంటే, మనము చీకటిలో ఉన్నప్పుడు మన అందరిలో ఏలుబడి చేస్తున్నటువంటి ఈ గుణాలు ఇవి. ఇవి దేవునికి సంబంధించినటువంటి గుణాలు కాదు. ఇది అపవాది యొక్క గుణములు, అపవాది యొక్క సరుకు. ఇదంతా కూడా మనలో ఏలుబడి చేస్తూ ఉందంట. ఎప్పుడంటే చీకటిలో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనలో ఏలుబడి చేస్తూ ఉన్నాయి. దుష్టత్వంతో అంట మన హృదయము నింపబడిపోయిందంట. దుష్టుడు అనగా అపవాది.